Hello friends, good morning. బాగున్నారండి? ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు టైం కుదిరింది నాకు షూట్ చేసుకోవడానికి ఈ రోజు వ్లాగ్. చూసారా, వ్లాగ్ చేయట్లేదని అలిగి కూర్చుంది అక్కడ. చింతల్లి హాయ్. హలో లక్కీ, ముందుకు రా యాక్టివ్గా. ఏమైంది? రా ఇటు.
Lulu mall.
Family అంతా కలిసి Back to School Shopping దానికోసం Lulu మాల్కి వెళ్తున్నాం. లాస్ట్ టైం Lulu మాల్కి వెళ్ళినప్పుడు చెప్పానండి పొరపాటున, ఏమని, నెక్స్ట్ టైం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ షాపింగ్ చేస్తాను అని చెప్పా. వన్ ఇయర్ అయిపో వస్తుంది, బట్ లవ్లీ మాత్రం మర్చిపోలేదు. అందుకని లాస్ట్ వీకే వెళ్దాం అని చెప్పి ఫోర్స్ చేసింది, బట్ లాస్ట్ వీక్ వద్దని చెప్పాం. ఇప్పుడు స్కూల్ షాపింగ్ చేస్తే బాగుంటది కదా, అందులోనూ లాస్ట్ వీక్ వేరే పని ఉంది అందుకోసం అని చెప్పి వెళ్ళలేదు. హలో హరి గారు హాయ్. అయితే ఇప్పుడు ఈ రోజు కూడా నాకు వేరే షూట్ ఉన్నింది, అది ఫినిష్ చేసుకొని అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రోజు వ్లాగ్ ఇంకా ప్రశాంతంగా చేద్దామని చెప్పేసి వచ్చాం. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మేము Lulu మాల్కి వెళ్ళిపోతాం అన్నమాట. ఇంకా ఈ రోజంతా కూడా Lulu మాల్లో షాపింగ్, అలాగే లంచ్ చేయాలి, ఆకలేస్తుంది. ఆల్రెడీ టూ థర్టీగా వస్తుంది టైం, బట్ ఇంకా లంచ్ చేయలేదు. అక్కడికి వెళ్ళి చేద్దాం అనుకున్నాం అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను కాబట్టి రండి మీరు కూడా మాతో పాటు Lulu మాల్కి వెళ్ళిపోయి Back to School Shopping ఏమేం చేస్తామో, ఏమేం తీసుకుంటుందో ఏమి ఐడియా లేదు. వెళ్ళి Lulu mall అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం, అలాగే ఏమేం షాపింగ్ చేస్తుందో స్కూల్కి అవన్నీ కూడా మీకు ఈరోజు వ్లాగ్లో షేర్ చేసేస్తాను. రండి నాతో పాటు మీరు కూడా Lulu mall ఒక రౌండ్ వేసి వద్దాం, ఓకేనా?
Lulu mall సగం మొత్తం కొనేస్తాను.
Lulu మాల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తా లవ్లీ డ్రెస్. నా డ్రెస్ చూసారు కదా, చాలా మంది అడిగారు, వీడియో పెట్టేశాను ఆల్రెడీ చూడండి.
ఆ డ్రెస్
లవ్లీది కూడా అమెజాన్ లో తీసుకున్నా, Lulu మాల్లో చూపిస్తా నీట్గా, ఓకేనా? రండి వెళ్ళిపోదాం, ఫుల్ ట్రాఫిక్ ఉంది ముంగట. సరే తినటానికి నేరేడు పళ్ళు తెచ్చుకున్నాం, ఇంట్లో తినేదానికి టైం లేదు అందుకని నేరేడు పళ్ళు చల్లుకొని తీసుకొచ్చేసాను. వీటిని షేక్ చేసుకొని తిందాం. ఆల్రెడీ రెండు తిన్నా, అందుకే నాలుకంతా కొంచెం అలా తయారైంది. హరిగారికి కూడా పెడుతూ, పిల్లలు తినరులేండి కాలాజాము. ఎంతమందికి ఇష్టం అండి నేరేడు పళ్ళు? మాకైతే చాలా ఇష్టం. ఇంక ఈ సీజన్ అయ్యేంత వరకు తింటానే ఉంటాను నేను రోజు. కానీ హండ్రెడ్ రూపీస్ తెలుసా పావు, హండ్రెడ్ కూడా కాదు వన్ ట్వంటీ రూపీస్ అంట. ఇంకా హాఫ్ కేజీ తీసుకుంటాననేసరికి హండ్రెడ్కి ఇచ్చారు. టూ హండ్రెడ్ రూపీస్ కరెక్ట్గా లెక్కెడితే ఒక థర్టీ ఉంటాయేమో ఇవి, అంతేనా? థర్టీ అన్నా ఉంటాయో లేకపోతే ట్వంటీ ఫైవ్ ఉంటాయో.
కాకపోతే పెద్దగా ఉన్నాయి.
ఇద్దరు ఎటు పోతారు ఇద్దరు?
ఉమ్?
ఇద్దరు ఎటు పోతారు?
ఇటు వెళ్ళిపోతారు. ఇక్కడే ట్రాఫిక్. ఫైనల్లీ వచ్చేసాం Lulu మాల్కి. చాలా పార్కింగ్ల తర్వాత ఇక్కడ ఇంకా పార్క్ చేసుకున్నాం అన్నమాట. ఎప్పుడైనా సరే షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఏఎంబీలో లాస్ట్ టైం బైక్ మిస్ అయింది కదా, అప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే కార్ ఎక్కడ పార్క్ చేస్తున్నాం అని చెప్పి షూట్ చేసుకొచ్చుకుంటాం, లేకపోతే మర్చిపోతాం. అందుకోసం అని చెప్పేసి తిరిగి అడ హడావిడిలో. లవ్లీ డ్రెస్ చూసారు ఎంత క్యూట్ ఉందో, బాగుంది. అమెజాన్లో షాపింగ్ చేశాను. లెవెన్ లెవెన్ టు ట్వెల్వ్ బట్ నీ లెంత్ వచ్చిందనమాట. అదే అది ఫ్రాక్ స్టైలు చాలా బాగా అనిపించింది, కలర్ కాంబినేషన్ కూడా. మేము ఇంకా వెళ్ళడమే డైరెక్ట్ వెళ్ళిపోయాము, ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోయాం అన్నమాట. తినేసి ఆల్- తర్వాత షాపింగ్ చేద్దాం మెల్లగా అని చెప్పి, ఎందుకంటే ఆల్రెడీ టైం అయిపోయింది. నిజం చెప్పాలంటే మీకు మేము బయలుదేరినప్పుడే చెప్పా కదా టూ థర్టీ అట్లా అవుతుందని చెప్పి. వచ్చి పార్క్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఆర్డర్ పెట్టాం. సో అది పట్టుకొని ఉన్నాడు అన్నమాట లక్కీ, ఇండికేషన్ది అది. సో వచ్చాక కలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసింది ఫుడ్ అయితే. మేము ఆర్డర్ చేసింది ఏంటంటే సిజిలర్స్ ఆర్డర్ చేసామన్నమాట. ఒకటి చికెన్, ఒకటి ఫిష్, రెండు ఆర్డర్ చేసాం. బయట వెళ్ళినప్పుడు మోస్ట్లీ ఇది తినడానికి ఇష్టపడతాం, ఎందుకంటే ఇంట్లో ఎటు చేసుకోం కాబట్టి. సో అందులో దీంట్లో అన్నీ ఉంటాయి, గ్రీన్ పీస్ ఉంటాయి, క్యారెట్ ఉంటాయి, బీన్స్ ఉంటాయి, వెజ్జెస్ అన్నీ ఉంటాయి. అందుకోసం అని చెప్పి కొంచెం రైస్ ఉంటుంది అంతే, క్యాబేజ్ ఉంటుంది, అలా మొత్తం అంతా ఉంటుంది. హెల్తీగా ప్లేట్ చక్కగా వేడి వేడిగా తినొచ్చు హ్యాపీగా కూర్చొని. సో లక్కీకి హ- హరిగారికి ఒకటి, నాకు లవ్లీకి ఒకటి అలా షేర్ చేసుకున్నాం. అలాగే మళ్ళీ చికెన్ కూడా తెచ్చుకున్నాం మధ్యలో.
అండ్ పిజ్జా కూడా ఆర్డర్ చేసుకున్నాం అన్నమాట. ఇది తిన్నాక అంటే చూసేదానికి చాలా ఎక్కువ ఉన్నట్టు ఉంటది కానీ చాలా తక్కువ ఉంటది దీంట్లో. అందుకని చెప్పి ఇది తినడానికి టైం పడతది కదా! ఇది తిన్నాక మెల్లగా తెచ్చుకుందాం అని చెప్పి చాలా మంచి టైం అయితే ఇక్కడ హ్యాపీగా స్పెండ్ చేసి చక్కగా తిన్నాం. ఆకలి మీద ఉన్నాం కదా ముందు అందులోనూ. సో, అందుకని ఎక్కడ మూతి కాల్చేసుకుంటారని చెప్పేసి నాన్న చూసుకొని ఊపుకొని, ఊపుకొని తినండి అంటే ఇంకా లవ్లీ ఇక్కడ యాక్షన్ చేస్తుంది. ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊపుకొని తినాలి లేకపోతే కాలిపోతదని చెప్పి. నా తిప్పలు చూడండి ఇక్కడ. ఈ చికెన్ అయితే అస్సలు రావట్లేదు. ఎంత ట్రై చేశానో అండి. అసలు ఫైనల్లీ రాలే. ఇంక అందుకని చెప్పి దాన్ని నేనిట్లా <laughs> పెద్ద ముక్క తీసుకొని తిన్నా అన్నమాట. మొత్తానికి హరిగారొచ్చారు. చికెన్ వింగ్స్ టైప్ తీసుకొని. ఇంకా ఫ్యామిలీ అంతా కూర్చొని హ్యాపీగా తిన్నాం. మంచి టైం అయితే స్పెండ్ చేసామండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. బ్యాక్ టు స్కూల్ రొటీన్ మొత్తం ఇక్కడ షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి లవ్లీ లూలు మాల్‌కొచ్చేదే ఎందుకు అంటే మాల్స్‌కొచ్చేదే ఎందుకు. హౌస్ ఆఫ్ క్యాండీ ఉంటాయి కదా! అవి తీసుకుంటదన్నమాట బాక్స్‌లోవి. ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని బాక్స్‌లో వేసుకొచ్చుకుంటది. చిన్న బాక్సు ఎయిట్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ ఎంతో సంథింగ్ అయింది. చిన్న బాక్స్ తీసుకుంది. ఇష్టం క్యాండీస్ బాగా తింటది ఇలాగా. క్యావిటీస్ వస్తాయంటే కూడా వినదు. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారా పిక్కులవి దిగుతుందన్నమాట. పెద్దది తీసుకుంది క్యాండీ. ఇంకిక్కడ హరిగారేమో బిల్ పే చేస్తున్నారు. ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోతాం ఇంకా డైరెక్టు షాపింగ్‌కి. ఆహ్, ఆల్రెడీ చాలా టైం స్పెండ్ చేసామని చెప్పాం కదా! సరే అని చెప్పేసి ఇంక వెళ్ళిపోదాం. ఒకసారి ఫ్యాషన్‌కెళ్దాం. బట్టలు ఏమన్నా ఉన్నాయో చూసుకొని తర్వాత హైపర్ మార్కెట్‌కెళ్ళిపోదాం అని చెప్పాను. ఇక్కడ చాలామంది సబ్స్క్రైబర్స్ కలిసారండి. దాదాపు ఒక టెన్, ట్వెల్వ్ మెంబర్స్ మీట్ అయ్యి ఉంటారు. Thank you so much. అంటే కూకట్పల్లి ఏరియాకొస్తే నన్ను చాలా ఎక్కువ ఐడెంటిఫై చేస్తున్నారంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ అక్కడే ఉన్నట్టున్నారు maybe. <laughs> Thank you so much అండి ప్రతి ఒక్కరికి. చాలా మందితో మాట్లాడాను. అండ్ కొంతమంది పిక్స్ తీసుకున్నారు. కొంతమంది నార్మల్‌గా మాట్లాడేసి వెళ్ళిపోయారు అలా. కింద చూసారా వరల్డ్ కప్ పెట్టారు. కిందకెళ్ళినప్పుడు నేను అది కూడా చూపిస్తాలేండి. ఇక్కడ ఇంకా రౌండ్ అంతా చుట్టాం. తర్వాత కొన్ని పిక్స్ అవి తీ- తీసుకున్నాం అన్నమాట. ఈ ప్లేస్‌లో పిక్స్ చాలా క్లియర్‌గా వస్తున్నాయి. అందుకని చెప్పేసి కొన్ని ఇక్కడ తీసుకున్నాం అన్నమాట. బాగున్నాం కదా చక్కగా. లవ్లీ అయితే చాలా బాగా అనిపించింది నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్కీ ఫోటోస్‌కి రాడండి. చూసుకుంటా ఉంటాడు. లేదంటే ఏదో ఒక కామెడీలు చేస్తా ఉంటాడన్నమాట. వాడిని వీడియోలో గమనిస్తూ ఉండండి, మీకు బ్యాక్‌గ్రౌండ్‌లో ఆహ్, వాడి <laughs> వేషాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంక ఇంక ఇక్కడ లూలు మాల్‌కి వెళ్ళిపోదాం, అదే మార్కెట్‌కెళ్ళిపోదాం అని చెప్పేసి హైపర్ మార్కెట్‌కి ఇంకా వెళ్ళిపోతున్నాం డైరెక్ట్. అంటే లేట్ అయిపోతది అక్కడికెళ్ళేసరికి. అందుకని ఇంకా మొత్తానికి కిందకొచ్చేసాం డైరెక్ట్. అక్కడ మధ్యలో జ్యువెలరీ కూడా చూసాను. బట్ హరి గారు అన్నారు జ్యువెలరీ వద్దు పదా అని చెప్పేసి. ఇంకా వచ్చేసాం హైపర్ మార్కెట్‌కి. లోపలికి ఎంటర్ అవ్వగానే స్కూల్ థింగ్స్ అన్నీ కూడా బ- ఇటు సైడ్ మొత్తం పెట్టేశారు. ఆ ఎంటర్ అవ్వగానే తీసేసుకోకండి. ఇంకా లోపలికెళ్ళే కొద్దీ చాలా చాలా ఉన్నాయి. మేబీ అందరిది స్కూల్ షాపింగ్ అయిపోయి పిల్లలు స్కూలుకి కూడా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడేంటి Amulya back to school shopping చేయమంటున్నారు అనుకున్నారు గానా. కొంచెం లేట్ అయింది వీడియోస్. అంటే నేనేంటంటే వీడియోస్ అన్నీ షూట్ చేసుకుంటాను.
ఆహ్, <smacks lips> డే వైస్‌గా పెడతా అన్నమాట. అంటే డేట్ వైస్‌గా, డే వైస్‌గా పెడుతూ ఉంటాను అందుకని. నెక్స్ట్ ఇంకిక్కడ మా షాపింగ్ అయితే మొదలెట్టాం. ఇక్కడ వెళ్ళగానే బిర్యానీ పాట్ కనిపించింది. ఇది కూడా కొనిపెడతారా అంటే ఆల్రెడీ ఉంది కదా! మళ్ళీ ఇది ఎందుకు అని అన్నారు. సర్లే అని చెప్పి ఇంకక్కడ పెట్టేసా. నిజంగా నాకు కావాలి అనుంటే కొనేసుంటారు. బట్ నేను ఊరికే ఆహ్, వీడియో కోసం అట్లా తీయండి అంటే సరే అన్నారన్నమాట. కిచెన్ థింగ్స్ చాలా ఉన్నాయి. స్కూల్ షాపింగ్ అయిపోయాక అటు వెళ్దాం ఆ ర్యాక్‌కి, నీకేం కావాలో అవి తీసుకో అని చెప్పారండి హరిగారు ముందే. మేము పైన తెచ్చుకున్నాం కదా ఫుడ్ కోర్ట్‌లో వాటర్ బాటిల్, అది తాగుతున్నాం మధ్య మధ్యలో. దూపవుతుంది అంటే దాహం అవుతుంది అందుకని చెప్పి. ఈ వాటర్ బాటిల్స్ తీసుకున్నాం అండ్ బ్యాగ్స్ తీసుకున్నాం. బ్యాగ్స్ తీసుకున్నప్పుడు ఏంటంటే మిస్ చేసామండి. దాంట్లో రెయిన్ కోట్ ఉంటది బ్యాగ్‌కి. అదొక్కటి మిస్ అయిపోయింది లక్కీ దానికి. మిగిలినంతా కూడా <smacks lips> బావుండే. చూసుకొని తీసుకోవాలన్నమాట. అందరూ తీసుకుంటా ఉంటారు కాబట్టి పీకేస్తా ఉంటారు అలా. ఒకసారి చూసుకొని తెచ్చుకోవడం బెటర్ అనిపించింది. కానీ లాస్ట్ టైమ్‌ది ఉంది రెయిన్ కోటు, దాన్ని ఉంచానన్నమాట దీంట్లోకి. అంటే దానికి అటాచ్ చేసి ఉంస్- ఉంచారు లాస్ట్ టైము. దీనికేమో లేదు అందుకని. నార్మల్‌గా చెక్ చేశాను కానీ అనంత ఐడియా రాలేదు. కరెక్ట్‌గా లేదేమో ఇది సీక్రెట్ పాకెట్ ఇచ్చారనుకుంటున్నా. తర్వాత ఇంటికెళ్ళి చెక్ చేస్తే తర్వాత తెలిసింది. మొత్తానికి ఇలా షాపింగ్ అన్నీ చెక్ చేసుకుంటూ చేశాం. ఏమేం షాపింగ్ చేశాను అనేది కూడా వ్లాగ్ అంతా కంటిన్యూగా చూస్తుండండి. అవును మీరెళ్లారా Lulu మాల్‌కి? ఎళ్ళకపోతే ఒకసారి ఖచ్చితంగా విండో షాపింగ్‌కైనా వెళ్ళి రండి. చాలా బా అనిపిస్తది. కాళ్ళు నొప్పులు మాత్రం మస్తొస్తాయి నిజం చెప్పాలంటే. షాపింగ్ చేసినా చేయకపోయినా కాళ్ళు నొప్పులు మాత్రం చాలా చాలా వచ్చేస్తాయి మనకు తెలియకుండానే. మొత్తం అంతా కూడా స్కూల్ బస్‌లాగా పెట్టి మొత్తం Back to School Shopping అంతా పెట్టారిక్కడ. చూసారు కదా! అన్ని క్లాస్‌మేట్స్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే నోట్ బుక్స్ అవంతా కూడా మాకిక్కడ అంత బా అనిపించలేదు నిజం చెప్పాలంటే. Dmartలోనే మంచిగా అనిపించాయి. అది కూడా చూస్తూ ఉండండి లాస్ట్ వరకు వ్లాగ్, మీకు అర్థమైపోతది ఎందుకిలా అన్నానని.
పైనంతా షాపింగ్ అయిపోయింది. అండ్ కిందకొచ్చేసాం. రాగానే బాటిల్స్‌లో ఫిషెస్ పెట్టారు. ఇంకా అవి చూస్తా ఉన్న ఉండిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, ఇవి లోపల ఉంటాయి మమ్మీ చక్కగా తీసుకుందామా అంటుంది. వద్దు నాన్న అని చెప్పా. మీకు తెలుసు కదండీ ఆల్రెడీ నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి పెద్ద ఫిష్ ట్యాంక్ ఉండే. అదే నేను వేరే వాళ్ళకి ఊరికే ఇచ్చేసాను. అండ్ బౌల్ ఉండే అది కూడా ఇచ్చేసాను. ఎందుకంటే ఆ క్లీనింగ్ అదంతా చాలా పెద్ద పని అవుతుంది. దానికి తోడు ఏంటంటే చేపలు ఊరెళ్ళి అట్లా ఎళ్ళొచ్చినప్పటికి వేరే వాళ్ళ ఇంట్లో ఇవ్వాల్సొస్తుంది. అండ్ చచ్చిపోతున్నాయి. చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకొచ్చిన గోల అని చెప్పేసి ఇంకా <laughs> తీసేసాను మొత్తానికి నిజం చెప్పాలంటే. అండ్ ఇక్కడ చూసారా లక్కీ లాలీని పట్టుకోవడానికే నాకు అసలు కెమెరాకి చిక్కట్లేదు. అంతలాగా తిరిగేసి ఇది కొనేసుకుంటున్నారు ఏం కావాలవి. చెప్పాను ఏం కావాలంటే అవి కొనుక్కోండి హైపర్ మార్కెట్‌లో అని చెప్పి. ఇంకిక్కడ ఏంటంటే డోనట్స్ మనకు ఏదో ఆఫర్ పెట్టున్నారు. సో, అందుకని చెప్పి తీసుకుంటున్నారు. ఆఫర్ ఉన్నా లేకున్నా తీసుకునేది తీసుకుంటాం అనుకోండి. బట్ ఏంటంటే ఆఫర్స్ ఉన్నాయి. నే ఏదో ఆఫర్స్ పెట్టినట్టున్నారు. Hundred rupees, seventy, two hundred అలా. సో, ఆఫర్స్ కింద ఇంకా డోనట్స్ మొత్తం అంతా కేక్స్, బ్యాక్ బేకరీ ఐటెమ్ మొత్తం అంతా చాలా బావుంటది. ఇంకా అవన్నీ తీసుకొని ఇంక ఇటొచ్చాం. మొత్తానికి షాపింగ్ అయిపోయింది. ఇంకా లాస్ట్ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా చూసుకుంటున్నారు. ఇంకిక్కడ వాయిస్ పెట్టాలంటే అయ్యే పని కాదులెండి. ఎందుకంటే అంత నాయిస్ ఉంటది అందుకని చెప్పి. <laughs> నెక్స్ట్ ఇంకిక్కడ బిల్ దగ్గర నిల్చున్నాం కొంసేపు. మళ్ళీ వద్దులే అని చెప్పేసి మళ్ళీ కొన్ని గుర్తుకొచ్చి మళ్ళీ అటెళ్ళామన్నమాట. హరి అంటున్నారు ఫోర్ మెంబర్స్ అసలు ఫోటో కూడా దిగలేదు. అట్‌లీస్ట్ వీడియో అన్నా తీయరా అంటే ఇంకట్లా తీస్తున్నా. నెక్స్ట్ ఇటు సైడ్‌కొచ్చేసి ఇంకా ఫ్రూట్స్ తీసుకున్నాం. ఇక్కడికెళ్ళి అవకాడో తీసుకుందాం అని చెప్పి చూసింది. తీసుకోరా ఏమన్నా మంచు అంటే వద్దనేసింది మళ్ళీ. ఎందుకో ఏమో. అంటే కొన్ని పాడైపోయి ఉన్నాయి. కొన్నేమో బావుంటాయి. అంటే మనం ఇది చూసుకొని తీసుకోవాలన్నమాట. లేకపోతే మోసపోతాం. బావుండదు అందుకని. నెక్స్ట్ ఇంకిక్కడ పొమగ్రనేట్స్ కానీ, లేకపోతే అన్నీ ఉన్నాయి ఫ్రూట్స్ అన్ని రకాలు దొరుకుతాయండి మనకు. షాపింగ్ అయితే అయిపోయింది. బిల్డింగ్‌కి నిల్చుకోలేక మేము హరి నిల్చున్నారు. బయటొచ్చి కూర్చున్నాం. ఇప్పుడే వచ్చినాయి అసలైన చిక్కులు. ఎందుకంటే ఆహ్, కార్ ఎక్కడ పార్క్ చేసామో ముందే మేము వీడియో తీసుకొచ్చుకున్నాం గదా! పిక్. హరి మీరెక్కడున్నారని అన్నారు. బట్ ఏంటంటే మేము వచ్చేసరికి ఆహ్, బయటొచ్చేసామా, మళ్ళీ లోపలికెళ్ళేసరికి హరి ఎళ్ళిపోయారన్నమాట. మేము రాను అనేసరికి ఇంకా వెళ్ళిపోయారు. మళ్ళీ మొత్తానికి ఎక్కడ ఎతుక్కుంటారో కార్ ఇటు సైడ్‌కి రావట్లేదని చెప్పి మళ్ళీ తిప్పలు పడి మేమే వెళ్ళిపోయాం ఫస్ట్. హరి ఏమో అక్కడే ఉండిపోయారన్నమాట బీ త్రీలో.
మళ్ళీ మళ్ళీ వెనక్కి తిప్పుతాడు కార్ని వెనక్కి.
వెళ్ళిపోతున్నాం.
టూకి వచ్చి ఎయిట్కి వెళ్ళిపోతున్నా.
బాగా. ఆ! ఇయర్ రింగ్స్ కూడా తీసేసా, జారిపోతున్నాయి చెవులు అందుకని.
మమ్మీ పెద్దగానే ఇలా ఉంటుంది.
ఏదో అనుకుంటే ఏదో అయినట్టు చాలా రిస్క్ పడిపోయాం. మొత్తానికి కలిసి అందరం <chuckles> వచ్చామండి. ఇంకిక్కడ సత్యబాబు బగారా రైస్ బిర్యా అది తీసుకుందాం అనుకున్నాం కానీ చాలా ట్రాఫిక్ ఉండే అందుకని వచ్చేసాం. ఇంకా హైదరాబాద్ అందాలు నైట్ టైమ్స్ చాలా బాగుంటాయి లైటింగ్‌తో మొత్తం అంతా కూడా.
Hello friends, good evening. నిన్న షాపింగ్ అయిపోయింది, బ్యాక్ టు స్కూల్. ఈరోజు
బ్యాక్ టు బుక్స్.
ఇంకా కొన్ని షాపింగ్ మిగిలిపోయి ఉన్నాయి. నిన్న Lulu mall తీసుకోలేదన్నమాట కొన్ని. అవి ఇప్పుడు ఈరోజు Dmart తీసుకుందాం అని చెప్పేసి ఇంకా బయలుదేరాం. బాగుంది. హలో.
లక్కీ బాగున్నాడా?
నిద్ర
నిద్రపోతున్నాడు.
ఇది చూసారు కదా! ఇది నెక్స్ట్ డే అన్నమాట. Dmartకి వచ్చాం మొత్తానికి. షాపింగ్ అంతా ఇంక ఇక్కడ చేయడానికి. ఇంకా ఇక్కడ వెళ్ళే టా అంటే లోపలికి వెళ్ళటానికే చాలా టైం వెయిట్ చేసాం రోడ్డు మీద. <chuckles> కార్లు కూడా పోవట్లేదు. అంత ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్తుంది. ప్లేస్ లేదు అందుకని. Back to school shopping నార్మల్‌గానే Dmart ఎప్పుడు కూడా కిటకిటలాడుతుంటది. అందులోనూ బ్యాక్ టు స్కూల్ షాపింగ్ ఇంకా ఎలా ఉంటుందో ఊహించుకోగలం కదా మనం. సో, ఫస్ట్ టైం వచ్చాడు లక్కీ. మామూలుగా అయితే రాడండి. ఈసారి వచ్చాడు. ఇక్కడ చూడండి ఎంత స్టఫ్ ఉంది. మొత్తం అంతా షాపింగ్ అయితే చేసాము. అంత చూపించినంత ఈజీగా లేదండి. చాలా చాలా వెయిటింగ్ల తర్వాత ఇక్కడ చూసారా, లిఫ్ట్లో కిందకి వెళ్ళడానికి ఇంత టైం వెయిట్ చేసామంటే బాప్రే! ఇంకా అక్కడ దాకా ఉన్నాయన్నమాట మొత్తం అంతా. సో ఫైనల్లీ వెళ్ళిపోయామండి. మొత్తానికి చాలా అలసిపోయాం. ఇక్కడ లవ్లీ చెప్పులు చూపిస్తుంది. ఎందుకంటే తను వేసుకొచ్చిన షూ Dmart లోపల ఊడిపోయాయన్నమాట. సరే అని చెప్పేసి అవి తీసి అక్కడ పడేసి ఇంకా అప్పటికప్పుడు కొత్త చెప్పులు తీసుకుంది. మస్తు ప్లాన్లు వేస్తుంది. నిన్ననే అడిగింది Lulu mall కొనిపెట్టమని చెప్పి, ఎందుకులే వద్దని చెప్పా. ఇంక మొత్తానికి ఇక్కడ అవి ఊడిపోయాయి కాబట్టి ఇంకా సరే అని చెప్పేసి అప్పటికప్పుడు నా చెప్పులు ఇచ్చేసి నేను నార్మల్ ఫుడ్తో అట్లే తిరుగుతూ ఇంకా లవ్లీకి కొత్త చెప్పులు కొనిచ్చాను. ఇంక మొత్తానికి ఇక్కడికి వస్తే Dmartకి ఒకటి తీసుకోవాల్సింది పది తీసేసుకుంటాం. ఎందుకో ఏమో నాకే అర్థం కాదు. నాకే కాదు చాలా మందికి అర్థం కాదు. మనం ఒక్క వస్తువు కోసం వచ్చి ఎందుకు కొనేస్తాం? ఒక్కదానికి వచ్చి పది వస్తువులు కొంటాం ఖచ్చితంగా. అలా నిన్న Lulu mall shopping కంటే కూడా ఇది చాలా ఎక్కువైపోయింది. మొత్తానికి బ్యాక్ టు స్కూల్ షాపింగ్ అంతా కలిపి ఎంతయింది, ఏంటి, అసలు ఏమేం షాపింగ్ చేసాం, ఇవన్నీ కూడా నేను మీకు హాల్లో షేర్ చేస్తాను. అంటే ఇది చాలా లెంత్ అయిపోయింది వీడియో కాబట్టి ఇక్కడ షాపింగ్ అంతా అయిపోతుంది. మీకు షాపింగ్ హాల్ అనేది నేను సపరేట్ వ్లాగ్లో పెడతాను. ఇంక మొత్తం అంతా కలిపి సర్దేసుకుంటున్నాం అన్నమాట. డిక్కీలో పెట్టేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి.
మొత్తానికి సర్దేశామండి. ఇంకా పాప్‌కార్న్స్ మాత్రం చేతికి తీసుకొని ఇంకా తినుకుంటా వెళ్ళిపోతామన్నమాట ఇంటికి. ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you.